ప్రార్థన చేయటమే కాదు చేసిన ప్రార్థన ప్రభు చెంతకు చేరింది అది వినబడింది దానికి జవాబు వచ్చింది అని విశ్వసించటం ఎంత కీలకం దేవుణ్ణి నమ్మినా మన విశ్వాసమే దెయ్యాన్ని నమ్మినా మన విశ్వాసమే రక్షణ పొందిన వాళ్ళకి కూడా దయ్యాలు సమీపించి శోధించే అవకాశం ఉందని మీకు తెలుసా రక్షణ పొందిన వాళ్ళలోకి వాస్తవంగా పరిశుద్ధాత్ముడు ఉంటాడు దయ్యాలు రావు కానీ అలాంటి వాళ్ళను కూడా దయ్యాలు శోధించే ఛాన్స్ ఉందంటే నమ్మగలరా నమ్మగలరా నమ్మాలి ఎందుకు తెలుసా కొంతమందికి కంటే మారు మనసు పొంది బాప్తి పొంది కూడా కంటే ఎక్కువగా దెయ్యాలను నమ్ముతారు దెయ్యం కదలాలన్నా దేవుడు కదలాలన్నా నీ విశ్వాసమే ఆధారం మరి ఎంతమందికి అర్థమవుతుందో ఏమో నేను చెప్పేది దేవుడు పనిచేయాలన్నా దెయ్యం పనిచేయాలన్నా నీ విశ్వాసమే ఆధారం నువ్వు దేవుణ్ణి బలంగా నమ్మావనుకో ఎన్ని దయాలు ఏకమై వచ్చి కూడా నిన్ను గదిలించలేవు ఎందుకంటే వాటి శక్తిని నువ్వు నమ్మట్లేదు అవి బలవంతమైనవి అని నువ్వు నమ్మట్లేదు ఏ మీరెంత అంటున్నావు నువ్వు వాటిని బలీయమైనవిగా నమ్మట్లా అందుకే అవి ఎంత బలవంతమైనవైనా సరే ఉంటాయి ఎందుకు నీ దగ్గర వాటి బలాన్ని గుర్చి గొప్ప విశ్వాసం ఉంటే గొప్ప ఆలోచన ఉంటే దాన్ని ఆధారం చేసుకొని వచ్చి నీ మీదకి ఎక్కుతాయి నిన్ను శోధిస్తాయి కానీ నీకు ఆ విశ్వాసం లేదు వాటి మీద నీకు దేవుని బలం మీద గొప్ప విశ్వాసం ఉంది దేవుని శక్తి మీద దేవుని అధికారం మీద నీకు ఎక్కువ విశ్వాసం ఉంది విశ్వాసం విశ్వాసం ఉంది ఉంది కాబట్టి దయాలను లెక్క చేయవు నువ్వు సమస్యలను లెక్క చేయవు ఇబ్బందులను లెక్క చేయవు ఎందుకో తెలుసా నువ్వు అవి గొప్పవి అనుకోటల్లా అవి ఎంతవైనా సరే వాటన్నిటికంటే గొప్పవాడు నా దేవుడు దయ్యాల కంటే గొప్పవాడు సమస్యల కంటే గొప్పవాడు రోగము కంటే గొప్పవాడు మారని వ్యక్తుల కఠిన హృదయాల కంటే హృదయాల కంటే గొప్పవాడు లాగే ఒక తన్నుదంతా ఈడు మారేది బాబు కూడా మారుతాడు అది గద విశ్వాసం అదిగదా విశ్వాసం నువ్వెన్ని ఎన్ని అయినా చేయమమ్మే నేను సచ్చినా మారిన అన్నాడు అనుకో లేకపోతే అందనుకో ఒకటే డైలాగ్ నా దేవుడి సంగతి నీకు తెలియదురా నా దేవుడి సంగతి తెలియదు నీకు నా దేవుని బలము తెలియదు నా దేవుడు తలుచుకున్నాడంటే నిన్ను కాదు మీ తాతయ్యని సచ్చిన తాతయ్యని కూడా లేపి మార్చి మళ్ళీ మళ్ళీ నిలబెట్టగల దమ్ము నోడరా నా దేవుడు ఆయనతో చేతులు కాదు నువ్వు ఆయన బలాన్ని ఆయన పనితనాన్ని ఆయన శౌర్యాన్ని ఎంతగా నమ్ముతావో అంత కార్యాలు చూస్తావక్క అది రహస్యం అక్క అన్నా అదన్నా కానీ చాలా మంది కొన్న దరిద్ర పలవాడు చెప్పనా దేవుడి కంటే దెయ్యాలను బాగా నమ్ముతారు దేవుడి శక్తి కంటే దెయ్యాల శక్తిని గురించి ఎందుకంటే ఖాళీ కొనకాళ్ళ నుంచి హర్ర సినిమాలు చూస్తుంటారు కదా హర్ర సినిమాలు అవి దీపించేది కూడా దెయ్యాలే ఎందుకంటే జనం ఇప్పుడు హర్ర సినిమాలో హీరో ఎవరు హర్రర్ మూవీలో హీరో ఎవరు దయ్యమేగా మనుషులు మామూలు వాళ్ళు కనపడితే మనకు ఇంట్రెస్ట్ ఉంటుందా కిర్రమని ఉయ్యాల ఊగిందనుకో అద్దుగోరా వస్తుందిరా దయ్యం ఉయ్యాల అదనంతట అదే గదులుతుంది అనుకో అద్దుగా వచ్చిందిరా అని ఎంత ఇంట్రెస్ట్ అంటే పక్కోడు కూడా ఇప్పుడు చెప్పండి హర్రర్ మూవీస్లో హీరో ఎవరు ఆ దెయ్యాలు ఎంత తెలివైన అంటే వాటిని అవే హీరోలుగా పెట్టుకొని అవి కూడా సినిమాలు తీపించుకున్నాయి మనుషుల్ని ప్రేరేపించి ఎంతమందికి అర్థమైంది నేను చెప్పింది హర్రరు మూవీస్లో దయ్యాలే హీరోస్ అలాంటి వాటిని చూసి అలాంటి స్టోరీస్ విని వాటిని గొప్పగా చెప్పేటువంటి మాటలు విని చాలామంది అవి గొప్పవని విశ్వసిస్తారు వాటికి ఏంది నువ్వు నమ్మటమే నువ్వు విశ్వాసం ఉంచావంటే ఇంకేముంది వాటిని పిలిచినట్టే వచ్చి కూర్చుంటాయి కాబట్టి నువ్వేమి నమ్మాలి నువ్వేమో నమ్మాలి దయ్యాలను నమ్మాలా దేవుడిని నమ్మాలా మరి పద్దాకులు నువ్వు దెయ్యం దెయ్యం దయ్యం దయ్యం అంటే అదే పనిచేసింది నువ్వు అది కాదు నా దేవుడు బలవంతుడు దేవుని ప్రజలందరినీ దారి మళ్ళీ ఏలియా అభిషేకం

ఈజిప్ట్ ఈజిప్టు ఈజిప్టు రాసైన ఫరు అంటే అందరికీ హడలే అలాంటి ఫరు లెక్క చేశాడా మోసే లెక్క చేశాడా వాడి తొక్క ఒలిశాడు దేవునికి స్తోత్రం దండం పెట్టి పోను బాబు అన్నాడు వాడు అంతే దేవుణ్ణి తక్కువ అంచనా వేసి వేరే వాటిని ఎక్కువ అంచనాలు వేసే దరిద్రపు మ మనలో మారాలి ఎప్పుడు దేవుని బలాన్ని దేవుని ఔన్నత్యాన్ని దేవుని శౌర్యాన్ని దేవుని విశ్వాస్యతని మనం గుండెల్లో గనపరచుకుంటా ఉండాలి నా దేవుడు బలవంతుడు నా దేవుడు శక్తివంతుడు నా దేవుడు సర్వాధికారి నా దేవుడు సార్వభౌముడు విశ్వానికే చక్రవర్తి చక్రవర్తి ఈ దేయాలెంత ఈ మంత్రాలు ఎంత ఏవి పారవు ఏవి పని చేయవు నా దేవుడు పరాక్రమశాలి అన్నవాడి మీద పని పనిచేస్తాడు దేవుని దగ్గరికి వస్తా కూడా దయ్యాన్ని తలంచుకుంటా ఉన్నారనుకో అదే పనిచేసిద్ది అందుకే నేను చెప్తున్నా దెయ్యాలు ఎంత తెలివైనవంటే మనలో ఆ విశ్వాసాన్ని పుట్టించడానికి కొన్ని కళలు కూడా మనకు చూపిస్తాయి దయ్యాలు కొన్ని కళలు కూడా చూపిస్తాయి ఏదేదో నీకు జరుగుతున్నట్టు కొన్ని ప్రేరణలు కలిగిస్తాయి కొన్ని భయాలు పుట్టిస్తాయి కొన్ని దరిద్రప ఆలోచనలు తెప్పిస్తాయి ఎంతమంది ఇంట్రెస్ట్ వింటున్నారు బాగా వినండి దరిద్రప ఆలోచనలు వస్తుంటే ఏదో జరుగుతుంది ఏదో కీడు జరగబోతుంది ఏదో జరగబోతుంది అనిపిస్తుంటుంది పిల్లలకి ఏదో అయిద్ది నీకేదో అయింది నీ యజమానుడికి ఏదో అయిద్ది లేకపోతే ఏదో జరగబోతుంది కొంతమందికి నా మీద కూడా చూపిస్తుంటాడు నా మీద ప్రేమ ఉందనుకో చాలే మొన్న బాగుండాలని నా మీద ప్రేమ కలిగిన బిడ్డలు నా గురించి ఆలోచిస్తారు చాలా మొన్నకి ఎదు అవుతున్నట్టు కనపడుతుంది నాకేదో అవుతున్నట్టు అనుకు మీద అన్నం పెడితే అట్లా ఆలోచన దేవాకండి దేవునికి స్తోత్రం ఇంతమంది కలిసి ఏదో ఒకటి అవుతుంది అవుతుంది అనుకుందా అంటే అయింది అట్ట అనుకోవాకండి ఏమీ కాదు నా దేవుడు తోడుగా ఉంటాడు అనే విశ్వాసత నీ కుటుంబం విషయంలోనూ నీ కలిగే ప్రేరణల విషయంలోనూ నువ్వు జాగ్రత్త పడాలి అలాంటి దిక్కుమాల ప్రేరణలను సైతాన్ నీకు తీసుకువచ్చినప్పుడు ఏ సునముల పైతాన సైతానాలోచన నా దేవుడు నా చెయ్యి పట్టుకొని ఉన్నాడు నా కుటుంబాన్ని నా దేవుడు పట్టుకొని ఉన్నాడు ఏదైనా నా దేవుడు చూసుకుంటాడు అమెన్ నాకు నా దేవుడు తోడుగా ఉన్నాడు ఆయన సెలవు లేకుండా ఏదే ఇలాంటి నిశ్చేత నీ దగ్గర ఉన్నప్పుడు ఇక దయ్యంగా పప్పులు ఉడకవు ఆడు కలవలు చూపిస్తాడు నీకేదో అవుతున్నట్టు నీ పిల్లలకి ఏదో అవుతున్నట్టు ఏదో జరగబోతున్నట్టు ఏదో టెంట్లు వేసినట్టు ఇంటి ముందు బాక్స్ పెట్టినట్టు రకరకాల కళ్ళు వస్తుంటాయి లేకపోతే మీ వాళ్ళకి ఎవరికో కాలు చేయి ఇరిగినట్టు ఇవి వస్తుంటాయి వచ్చినప్పుడు నాకేందో ఇట్టు వచ్చింది నాకేందో ఇట్ వచ్చిందని నీవు దాన్నే విశ్వసించావనుకో ఖచ్చితంగా జరిగిద్ది ఎందుకంటే నీ విశ్వాసాన్ని ఆధారం చేసుకొని నిన్ను నాశనం చేయడానికి ట్రై చేస్తాడు వాడు అందుకోసం నీకు ప్రేరణలు కలిగిస్తాడు కొన్ని ఆలోచనలు పుట్టిస్తాడు కొన్ని స్వప్న దర్శనాలు కూడా చూపిస్తాడు వాటిని నమ్మొద్దు అలా ఒకవేళ నీకు ఏదైనా కీడు సంబంధమైన కల వచ్చిందనుకో ఏమైంది ఇంట్రెస్ట్గా వింటున్నారా ఎంతమంది చేతులు ఎత్తండి అలాంటి కల ఏదన్నా నీకు వచ్చింది అనుకో ఒక చెడ్డ దర్శనం నీకు వచ్చింది అనుకో ఎవరికో ఏదో జరగబోతున్నట్టు నీ ఇంటి వారికి వచ్చింది అనుకో నువ్వు వెంటనే ఏం చేయాలి తెలుసా మోకాళ్ళు వేయాలి మోకాళ్ళు వేసి ప్రార్థన చేయాలి ప్రభువా ఇది నాకు నువ్వు చూపిస్తున్నావా శత్రువు చూపిస్తున్నాడా దయచేసి వాడు నన్ను మోసగించుకుంటున్నట్లు ఇదిగో నా కనపడ్డ శోధన నీ ముందుకు తెస్తున్నా ఏ నామములో అది తొలగిపోవునుగాక ఆ కీడు తొలగిపోవునుగాక అవేవి గాక సమస్తాన్ని శాసించే శాసనకర్తవు నువ్వు కనుక ఇది నీ చేతికి అప్పగించి దాని విషయమై నేను విడుదల పొందుతూ ఏసునాములో ప్రార్థిస్తున్నాను తండ్రి అనాలి అని ఇక మళ్ళీ ఇంకొకళ్ళకి చెప్పకూడదు దాన్ని ఇద్దరు ముగ్గురికి చెప్పావంటే ప్రార్థన చేసినా సరే అది నువ్వు దేవునికి ఇచ్చినట్టు కాదు నీ జేబులో పెట్టుకున్నట్టు దేవునికి ఇచ్చేసావనుకో ఇంకెవరికి చెప్పాల్సిన అవసరంలా కొంతమంది దానికోసం ప్రార్థన చేసి కూడా నాకు ఇట్లా వచ్చింది నాకు అట్లా వచ్చింది నాకు ఇట్లా వచ్చింది అని చెబుతూ ఉంటారు అది ప్రార్థన చేసి అప్పచెప్పేవా ఇంకట్ట కాదు వదిలేసాయి దాన్ని ఆహా వదలరు దాన్ని పదే పదే చెప్తా ఉంటారు అప్పుడేం జరిగింది తెలుసా నిజంగా అయింది నువ్వు దేవునికి అప్పచెప్పావా వదిలేసేయ్ ఇక దాన్ని ఎత్తవాకు ఎంతమందికి అర్థమైంది దేవునికి స్తోత్రం కలుగును గాక మన విశ్వాసాన్ని వాడు ఆధారం చేసుకొని వాడు మనల్ని నాశనం చేయటానికి చాలా కుట్రాలు చేస్తాడు అందుకే వాడి దర్శనాల మీద కానీ వాడి ప్రేరణల మీద కానీ వాడు పుట్టించే ఆలోచనల మీద కానీ విశ్వాసం ఉంచొద్దు పొత్తు తన ఇస్తున్నాము గద్దించడం తరిమేయటమే మరి దేని మీద విశ్వాసం ఉంచాలి నన్ను బలపరచువా అసాధ్యమైన వాటిని సుసాధ్యం చేసే దేవుడు మన దేవుడు బలవంతుడు శక్తివంతుడు ఎప్పుడైనా సరే మాట్లాడినా ఆయన్నే కనపరచాలి సమస్యల్ని కాదు సమస్యలు ఉంటాయి ఉండవని నేను చెప్పట్లా ఉంటాయి ఇబ్బందులు అప్పులు సమస్యలు ప్రాబ్లమ్స్ కలతలు కష్టాలు ఉంటాయి కానీ నువ్వేం మాట్లాడాలో తెలుసా అందులో ఉండి కూడా వీటన్నిటికంటే గొప్పవాడు నా దేవుడు వీటన్నిటినీ శాసించగలవాడు నా దేవుడు ఆయన అనుమతి లేకుండా నాకు ఇవి రాలా ఇవి వచ్చినాయంటే ఆయన అనుమతించాడు అనుమతించిన వాడే నా ప్రార్థన ఆలకిస్తాడు వాటిని తొలగిస్తాడు నాకు జయమిస్తాడు కొంతమంది సమస్యలతో నువ్వు బాధపడుతుంటే సమస్యలతో నువ్వు ఉంటావు కదా నువ్వు దేవుణ్ణి బట్టి ధైర్యం తెచ్చుకున్నట్టే పక్కన వాళ్ళు ఆడవటం ఎక్కువ చేస్తారు ఎట్టబడుతావు నమ్మ అన్నమ్మా ఎట్ట తట్టుకుంటున్నావు అనమ్మ అంటుంటారు పక్కన జీరు అప్పుడేం చేస్తావు నెమ్మటే నువ్వు కూడా ఏడపి మొదలు పెడతావా అప్పుడు నువ్వు అనాల్సింది తెలుసా ఎట్ట పడుతున్నావు అనమ్మ నువ్వు ఎట్ట ఫీల్ అవుతున్నావు నేను బాగానే ఉన్నానమ్మా ఎందుకంటే నాకు తోడ ఉన్నోడు అమ్మ వాడమ్మా ఇన్ని కాదమ్మా ఇంకా ఇన్నైనా సరే వాటి నుంచి బయటికి తేగలడమ్మా వాళ్ళని కూడా తిరిగి లేపగలడమ్మా మళ్ళీ నాకు చూపగలడమ్మా నాకు డౌట్ లేదమ్మా నువ్వు ఫీల్ కావాకమ్మా ముందు నువ్వు మారమ్మా నువ్వు బాగుపడమ్మా నా బాధలకి నాకు సమాధానం కర్తున్నాడమ్మా నువ్వేనమ్మా దిక్కు లేకుండా ఉన్నావు అని రిటర్న్ కౌంటరీ ఆ మనిషి ఎందుకు ఓదారుద్దామని పోతే ఏంది నాతో అట ఎటాకారం చేసింది ఏందంటే వాళ్ళంతే నీ ఓదార్పులు కూడా తీసుకురా వెళ్ళా ఎందుకు తీసుకుంటారు అన్యుల అయింది ఎడితే ఎట్ట తట్టుకుంటావు వదినో అంటే ఏం చేసావు వదినా అంటే నీకేమన్నా అన్యులా అన్యుడా విశ్వాసులు ఎట్ట తట్టుకుంటున్నారా బ్రదరు అంటే ఏం చేద్దారా బెదరు అని ఏడవడానికి అన్యుడా క్రీస్తు యేసునందున్నవాడు విశ్వాసము గలవాడు కృంగిపోడు కుమిలిపోడు భయపడడు వెనకడుగు వేయడు చివరికి ఆళ్నోళ్లేవు వచ్చి చెప్పాలా నిజంగా నువ్వు అసలు అన్ని బాధల్లో ఉంటే ఎట్ట బయటపడతావు అనుకున్నావు కానీ భలే బయట వేసాడే దేవుడిని అని ఆళ్నోళ్లే అని అలా చేస్తాడు కాబట్టి విశ్వాసంతో నింపబడిన వారై ఉండండి నిశ్చయిత వారై ఉండండి ప్రార్థన చేసేటప్పుడు కూడా పొందానని నమ్మండి అవసరమైతే లేని వాటిని కూడా ఒకసారి బాలు నాయక్ అనే బ్రదరు నా దగ్గరికి వచ్చాడు పేరు బాలు నాయక్ క్రొత్తగా దేవుని పాదాల దగ్గరికి వస్తున్నాడు ఇక్కడ ఉన్న ప్లేసుల్లో ఒక రెండు సెంటల స్థలం అతంది మీరు కూర్చున్న స్థలంలో రెండు సెంటల స్థలం అవుతుంది అది అమ్మటానికి వచ్చాడు ఆ రోజు దేవుని సువార్త చెప్పి పంపిస్తే పోయి మళ్ళీ వచ్చాడు ఆదివారం దేవుని మాటలు దేవుని ఆలోచనలు అతనికి కొంచెం అర్థమైనాయి సంతోషపడ్డాడు వచ్చాడు ఈ జనంలో కూర్చొని ఉంటాడు ఇప్పుడు నాకు తెలిసి వచ్చి ఉంటాడు అయితే ఆ రోజు కన్నీళ్ళతో నాకు ఒక విన్నపం చెప్పాడు రెండు సంవత్సరాలు అయింది మా తమ్ముడు వెళ్ళిపోయి ఆడు చచ్చిపోయాడో బతికున్నాడో నాకు తెలియదు ఇళ్ళన్న మా ఇంట్లో మా అమ్మ నాన్న నేను అందరం బాధపడుతున్నాం రెండేళ్ళు అయింది వాడు వెళ్ళిపోయి వాడి సమాచారం ఏది తెలియదు మాకు వాటి గురించి రోజు దిగులు పడుతూనే ఉన్నాం అంటే ఆయన ఆలోచన ఏంటంటే బతికుంటే వచ్చేవాడు బతికి లేడు చచ్చిపోయాడు అనుకుంటున్నాం అన్న పరిస్థితికి వెళ్ళిపోయినాయి వాళ్ళ ఆలోచనలు ఎందుకంటే రెండేళ్ళు అతను తెలియదు అప్పుడు నేను ఒక మాట చెప్పి అతనికి బ్రదర్ నువ్వు జీవం గల దేవుని దగ్గరకు వచ్చావు నా దేవుడి శక్తి ఏంటో తెలుసా ఆయన లేని వాటిని ఉన్నట్టు పిలుచువాడు నిజంగా మీ వాడు చచ్చిపోయి మట్టికి మట్టి అయిపోయినా సరే ఆ మట్టిలో నుండి అతని మళ్ళీ సజీవంగా లేపి తిరిగి నీకు ఇప్పించగల దేవుడు ఆయన అలాంటి వాడు ఆయన మృతులను సజీవులుగా పిలుచువాడు ఇప్పుడు మనం కోల్పోయిన మన వాళ్ళందరినీ మళ్ళీ ఇస్తాడు మనకి అది పక్కా దానికి డౌట్ ఏమీ లేదు ఇప్పుడు ఇయ్యొచ్చుగా అంటే ఇత్తారు దడ దడ తగ్గించుకో ఇస్తారు ఆ సమయం ఉంది ఆ సమయం వచ్చినప్పుడు ఇత్తారు తప్పకుండా అన్ని జా తప్పకుండా ఇస్తాడు దానికి ఒక సమయం ఉంది అది వాక్యం చెప్తుంది ప్రతి సమాధి తెరవబడుతుంది మృతులు అక్షయులుగా లేపబడతారు పర్మనెంట్గా మనతోనే ఉంటారు వాళ్ళు ఖచ్చితంగా అది జరిగిద్ది నేను చెప్పా మృతులను కూడా సజీవులుగా లేపవాడు నా దేవుడు ప్రార్థం చేస్తాను నా తండ్రికి ఇష్టమైతే అలాంటి కార్యం జరిగించి నీ తమ్ముడిని నీకు పంపిస్తాడు కోన్న నీకు తెలుసా ఓన్లీ రెండు వారాల వ్యవధిలోనే మళ్ళీ వచ్చాడు రెండు వారాల వ్యవధిలో మళ్ళీ వచ్చాడు ఈసారి ఎలా వచ్చాడో తెలుసా సింగిల్ గారాల వాళ్ళ తమ్ముడిని తీసుకొని వచ్చాడు మరి ఎలా సాధ్యమైంది దేవునికి స్తోత్రం కలుగును గాక ఈ ఒకటి కాదు ఇలాంటివి ఎన్నో ఇలాంటివి ఎన్నో చాలా కార్యాలు ఇది నా గొప్పతనం కాదు నా దేవుడి గొప్పతనాన్ని చెప్తున్నాను నేను ఆయన శక్తి కలవాడని చెప్తున్నాను నేను అట్లా విశ్వాసం నీ ఉంచే పరిధిని బట్టి కార్యాలు జరుగుతాయి ఓకేనా మరి అలాంటి స్థిర విశ్వాసం బలమైన విశ్వాసం కలిగి దేవుని కార్యాలు మీరందరూ స్వతంత్రించుకోవాలని మనసారా కోరుకుంటున్నాను సమస్యల్ని నమ్మకండి సైతాను నమ్మకండి రోగాలను నమ్మకండి వాటి గురించి మనుషులు చెప్పే గొప్ప వాటిని నమ్మకండి వాటన్నిటికంటే గొప్పవాడు నీకు తోడై ఉన్నాడని మాత్రం నమ్మండి పరిస్థితులు తారుమారుగా ఉండొచ్చు ఇప్పుడు నీ పరిస్థితులు వాటిని మళ్ళా తారుమారు చేసి నేను లైన్లోకి తీసుకురాగల దేవుడు నా దేవుడు దేవునికి మహిమ కలుగును గాక ఏం చేయగలడో వాటిని తారుమారు చేసి నీ గ్రిప్పులోకి తీసుకురాగలడు బాగా దేవుని పిచ్చోడు ఒకడు ఉన్నాడంట దేవుడు అంటే బాగా భయభక్తులతో బతికేవాడు ఆ ఊళ్ళో వాడిని అందరూ దేవుడి పిచ్చోడు దేవుడి పిచ్చోడు అంటారు ఎందుకంటే ఎప్పుడైనా ఏదైనా దేవుడి దయ దేవుడి కృప దేవుడి కనికరం అని అంటా ఉంటారు రాజుగారి బర్త్డే ఫంక్షన్ వచ్చింది రాజ్యంలో ఉన్న పౌరుకి ఒక ఆఫర్ ఇచ్చాడు పౌరులు పౌరుకి పౌరులు రావాలి ఎదుగు మీకు రత్నాలు వజ్రాలు వైటుర్యాలు కెంపులు మరకత మాణిక్య గోమీద పుష్యరాగ రాళ్ళన్నీ ఉన్నాయి రాజుగారి ఖజానా సమృద్ధి తలా ఒక గుప్పెడు మీ చేతికి పట్టినంత వరకు మీ చేతిని అందినంత వరకు తీసుకెళ్ళచ్చు మీరు చేతితో పట్టుకున్నవన్నీ మీవే పోండి అన్నాడు ఇక చూడు మంచి ఆఫర్ కదా రాజ్యంలో ప్రజలు క్యూ కట్టారు రాజుగారు నిజంగా మహానుభావుడు పుణ్యాత్ముడు అది ఇది అని చెప్పి అందరు క్యూ కట్టి తలా ఒక గుప్పెడు తీసుకొని పోతా ఉన్నారు మీరు పట్టింది ఏదైనా వజ్రాలు వైడూరియాలు మరకత మాణిక్య గోమేద పుష్యరాగ ఏ రత్నాలైనా ఏ వజ్రాలు మీరు పట్టుకున్నదల్లా మీదే దెబ్బండి అన్నాడు రాజు ఉల్లాసంగా ప్రజలు దండం పెడుతున్నారు మహానుభావాలను దండం పెడుతున్నారు గుప్పెడు తీసుకొని పోతున్నారు ఆ తీసుకొని వెళ్ళేటప్పుడు వీడు కూడా కూర్చున్నాడు అక్కడ ఎవరు దేవుడు పిచ్చోడు తీసుకెళ్లే వాళ్ళు లేదు తీసుకెళ్ళి వెళ్ళేవాళ్ళు అరి సరే బుద్ధి లేదా క్యూలో పోతే నీకు ఇప్పుడు వస్తాయి కదరా అని మేం కష్టపడేదా ఊరకి ఇచ్చేదేగా పోయి తెచ్చుకోవచ్చుగా ప్రతి దానికి దేవుడు దేవుడు అనుకుంటా పోరా అని క్లాస్ ఇస్తున్నారు వాళ్ళు అంటున్నాడు దాన్నేముందు కానీ అని అంటున్నాడు దేవుడు ఉన్నాడులే నాకు దేవుడు దేవుడు ఉంటే చాలే అంటున్నాడు ఉంటా ఇటు దేవుడు ఉంటాడు రా దేవుడు లేడని కాదు మనం కష్టం కూడా మనం పడాలి నేనేం కష్టపడినంటా నేను దేవుడి మీద అనుకున్నోడిని నన్ను పిచ్చోడు అనుకుంటున్నారు మీరు మీకంటే ఎక్కువ నేను పొందుతాను మీకెందుకు మీరు బోండి అంటున్నాడు వాడు మాకంటే ఎక్కువ పొందుతావా ఇంకా సేపు ఆలస్యం చేసావంటే ఆ బస్తాలకు ఖాళీ అయిపోతే ఆ గుప్పిడి కూడా దక్కదు పెదవా పోరా అంటున్నారు వాడేం చేశాడు తెలుసా ఈ క్యూల్లోకి వెళ్ళాలా అటు ఇటు క్యూలు ఉన్నాయి మధ్యలో రాజుగారి సింహాసనం రాజుగారి దారి ఉంది వీడు నేరుగా ఆ క్యూలోకి పోల ఈ క్యూలోకి పోవాలా నేరుగా రాజు దగ్గరకు వచ్చాడు రాజు దగ్గరకు వచ్చి రాజు అంటున్నాడు ఇవన్నీ మీ సొంతం ఇక్కడ ఉన్నవన్నీ మీ సొంతం దేన్ని పట్టుకున్నా అది మీద ఎవరినే అంటున్నాడు వీడి పేరు రాజుగారు చేయబట్టుకున్నాడు ఎవరు చేయబట్టుకున్నాడు రాజుగారు చేయబట్టుకున్నాడు మహారాజా మీరు మాట తప్పరు కదా అన్నాడు నా చేయపట్టుకున్నా ఏంది అన్నాడు ఉన్నవన్నీ ఏది పట్టుకున్నది మీదే అన్నారు ఆ వజ్రాలు నాకు ఎక్కువ కాదు ఈ వైడుర్యాలు నాకు ఎక్కువ కాదు మీరు వాటన్నిటికంటే గొప్పవారు మహారాజా అన్నాడు జ్ఞానవంతుడు పోయి ఇక్కడ రాజుని గణపరిచాడు అంతేకాదు రాజుని ఇప్పుడు చేతిలో పట్టుకున్నాడు ఇప్పుడు మిమ్మల్ని నేను చేత పట్టాను అవేవి కాదు నాకు మీరు కావాలన్నాడు నన్నేం చేసుకుంటావరా అవి తీసుకెళ్తే నీకు ఏమన్న ఏదన్నా ఏదైనా ఆహారానికి వస్తాయంటే కాదు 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 నాకు మీరు కావాలి మీరుంటే అన్నాడు అర్థమైంది అప్పుడు రాజుకి వీడి మేధాశక్తి అర్థమైంది నీ జ్ఞానం నాకు అర్థమైంది చెప్పు ఏం చేయమంటావు నన్ను పట్టుకున్నావు కనుక ఇప్పుడు నేను నీ వశం చెప్పు అన్నాడు ఆ తీసుకెళ్లి అన్నీ తెచ్చిపోయమన్నాడు మళ్ళీ వాళ్ళు తీసుకొని పోయారు కదా అవన్నీ తెచ్చి మళ్ళీ భయమని అన్నాడు రాజాగ్న ఏ ఎవరు అక్కడ చిత్త మహారాజా వాళ్ళు తీసుకెళ్లారు కదా మళ్ళీ దండో వేయించాడు మొత్తం తెచ్చి రాజు అన్నాడు ఇది నాకు అవమానం కాదంటే అవమానం కాదు మా వాళ్ళకి కళ్ళు తెరవాలి నేను నీకు అవమానం రాదు మహారాజా నీకెందుకు నేను చెప్పినట్టు చేయండి మరి వాడు చేయబట్టున్నాడుగా దండోరా వేయించాడు మొత్తం తెచ్చి రాజు ఆగ్న లేకపోతే శిరత్ చేద్దాం ఒక్క రాయిపోకుండా తెచ్చిపోచారు మొత్తం బస్తాలు నిండిపోయి చెప్పు ఇంకేం చేయమంటాం అంటే ఇవన్నీ ప్యాక్ చేయించి మా ఇంటి దగ్గరికి చేర్చమన్నారు మహారాజా అన్నాడు పుట్టినరోజు నాది కదా అంటే రాజ్య ప్రజలకి కనువిప్పు కలిగించాల మహారాజా దయచేసి నా మాట వినండి అన్న సరే వీటికి తోడు ఇంకా అన్ని కావాలన్నాడు రెండింతలో తీసుకెళ్ళి ఇంటి దగ్గర క్యూలు కట్టారు ఇంటి దగ్గర పెట్టారు అడుగుచున్నాడు మధ్యలో ఇప్పుడు రాజును కూడా కూర్చోబెట్టుకున్నాడు ఆడు కూర్చున్నాడు అడంటాడు ఇప్పుడు దండోలు వేయించండి రాజును నమ్మిన వాడికి దొరికింది ఒక గుప్పెడు దేవుణ్ణి నమ్మిన వాడి ఇస్తుంది రెండు గుప్పెళ్ళు రెండ్రా అన్నాడు దేవుణ్ణి నమ్మిన వాడు ఇస్తుంది ఎన్ని రెండు అంటే రాజునే మించి దానం చేస్తున్నారు రమ్మన్నాడు మెరుపులాగా పుట్టిస్తాడండి ఒక ఐడియా ఈ పెద్ద పెద్ద మొనగాళ్ళు తలకిందులు తలకిందుల ఏదేదో సాధించేదో ఇంత చేస్తే నీకు జస్ట్ ఒక మెరుపులాంటి ఆలోచన పుట్టించాడంటే వాడు ఇంత ఇంత గొప్ప మురిసిపోతే నువ్వు ఇంత చేసేటట్టు చేస్తాడు ఆయన కాదని చెప్పగలవా రాజు గొప్ప రాజును మించినవాడు ఆ దేవుడు మరి ఇప్పుడు చెప్పండి అందుకే అనాలి నేను నమ్మిన వాణిని నిల్నడు దేవునికి మహిమ అందుకు నేను దేవుణ్ణి పట్టుకోండి అంటే దేవుణ్ణి హత్తుకోండి దేవుని అంత విశ్వాసం ఉంచండి దేవునిలో వేరు పారిన వారే అంటూ కట్టబడిన వారే హత్తుకొని వర్ధిల్లండి